రేపు దసరా పండగ రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఇలా చేయండి. 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయన్నమాట. మీ జీవితం మారిపోతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీరు మంచి ఫలితాలను కూడా చూస్తారని చెప్పొచ్చు. అందుకే దసరా పండగ రోజున ఒక 5 రూపాయల బిళ్ళని తీసేసుకుని ఈ విధంగా చేసేసుకోండి. మీకు వచ్చే అంటే ఫలితాన్ని చూసి మీరు ఏంటంటే షాక్ అయిపోతారండి, ఇంతలా ఫలితం వచ్చిందా ఏంటంటే అని ఆశ్చర్యపోతారనమాట. అత్యంత శక్తివంతమైన పండుగల్లో దసరా పండుగ ఒకటి. అక్టోబర్ 2వ తేదీన మనకేంటంటే కనుక దసరా పండుగ వచ్చింది. ఇది గురువారంతో కలిసి వస్తుంది. ఈ పండుగ రోజున దుర్గాదేవిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక డబ్బు కష్టాలు లేకుండా మీ కుటుంబంపై అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఈ విజయదశమి నాడు ఏ ముహూర్తంలో పూజ చేయాలి, అమ్మవారిని అంటే ఎలా పూజించాలి, ఏ పుష్పాలతో అమ్మవారిని పూజించాలి, దసరా పండుగ రోజున పాలపిట్టను చూస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి, మొత్తం కూడా ఏంటంటే కనుక ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక దసరా పండుగ అనగానే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక మనము 9 రోజుల పాటు ఏంటంటే దసరా పండుగను జరుపుకుంటాం. కానీ ఈసారి ఏంటంటే 10 రోజులు అంటే అమ్మవారిని పూజించుకుని మనం 11వ రోజున ఏంటంటే కనుక దసరా పండుగని జరుపుకోవటం జరుగుతుంది కదా. ఈ సంవత్సరం వచ్చిన దసరా పండుగ చాలా చాలా శక్తివంతమైనది. ఎందుకంటే సంవత్సరం తిథి అభివృద్ధి చెందింది కాబట్టి 11 రోజుల పాటు నవరాత్రులు వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరంలో ఏర్పడిన దసరా పండుగ చాలా శక్తివంతమైనది. ఈ యొక్క పండగ రోజున అమ్మవారిని పూజిస్తే సంవత్సరం అంతా కూడా అమ్మవారిని పూజించినంత పుణ్యం మనకు లభిస్తుందన్నమాట. ఇక మీ కష్టాలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. మీ ఇండ్లంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. అక్టోబర్ 2వ తేదీ గురువారం నాడు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గనక తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. అమ్మవారిని పూజించే ఆడవారు మాత్రం షాంపూలు వాడకూడదండి. షాంపూలు వాడకుండా ఏంటంటే కనుక తల స్నానం చేయాలి. అలానే కాకుండా దురదృష్టం అనేది తొలగిపోవాలంటే మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని చేయండి, దురదృష్టం తొలగిపోతుంది. ఒకవేళ గంగాజలం అందుబాటులో లేకపోతే పసుపుని కూడా నీటిలో కలుపుకొని మీరేంటంటే స్నానం చేయొచ్చు. అలా కూడా దురదృష్టం తొలగిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుందన్నమాట. అలానే కాకుండా పండగ రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అండి ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి. ఎరుపు రంగు శక్తి అంటే చాలా ప్రతీకత అనమాట, అంటే ప్రత్యేకత శక్తి ఉంటుంది. పండగ రోజు ఎరుపు వస్త్రాలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా విజయాలు సిద్ధిస్తాయన్నమాట. మీ ఇంటి గుమ్మానికి అంటే చాలా వరకు కూడా అండి మన ఇంటి గుమ్మం అండి చెప్పాలంటే సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా మనం భావిస్తాము. ఇంటి గుమ్మం ఏంటంటే గనక అమ్మవారి రూపంగా భావిస్తాం కాబట్టి గుమ్మాన్ని అలంకరిస్తాము. గుమ్మం దగ్గర ఏంటంటే గనక పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి తోరణాలు కట్టడము, అలానే కాకుండా వాకిట్లో బియ్యపిండితో ముగ్గులు పెట్టడం ఇలాంటివి చేస్తాము. అలానే మనం గుమ్మానికి పసుపు రాస్తాం కదా, రాస్తే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ ఇంటి గుమ్మానికి బంతిపూల దండలతో అలంకరణ చెయ్యండి. ఇంట్లోకి లక్ష్మీదేవిని స్వాగతించినన్నమాట, అంటే స్వాగతించినట్టు అని మనం చెప్పొచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా దసరా పండుగ నాడు మీ ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా జమ్మి చెట్టు ఆకులను అంటే తెచ్చుకొని కట్టుకోండి. తద్వారా మీ కుటుంబానికి మొత్తం అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఇంటి గుమ్మానికి గడపలకు ఏంటంటే కనుక పసుపు రాసుకోండి, కుంకుమతో బొట్టు పెట్టండి. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి ముందు గుమ్మాన్ని అలంకరిస్తే ఈ సంవత్సరం అంతా కూడా ధనలాభం కలుగుతుంది, ధన కొరత ఏర్పడదనమాట. ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. సాధారణంగా దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ దుర్గాదేవిని పూజిస్తారు. కానీ దుర్గాదేవితో పాటు శ్రీరాముణ్ణి కూడా పూజించాలి. తద్వారా మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఉదయాన్నే పూజ చేసుకునేవారు ఉదయం 10 గంటల లోపే పూజ ముగించుకోవాలి. లేదా మధ్యాహ్నం పూజ చేసుకునేవారు తప్పనిసరిగా ఏంటంటే సమయం పాటించండి. 11 గంటల 30 నిమిషాల నుంచి మొదలుకొని 1 గంట అంటే 30 నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించుకోవచ్చు. విజయదశమి పండగ నాడు మట్టి ప్రమిదల్లో దీపారాధన చెయ్యాలి. మట్టి ప్రమిదలు అందుబాటులో లేకపోతే బియ్యపిండితో మీరేంటంటే కనుక 2 ప్రమిదలు చేసేసుకుని అమ్మవారి ముందు పెట్టి దీపారాధన చెయ్యండి. ఆవునేతితో కానీ నార్మల్గా ఏంటంటే కనుక నువ్వుల నూనెతో కానీ చెయ్యండి. ఆవునేతితో దీపారాధన చేస్తే సంపద పెరుగుతుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కుటుంబానికి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. అలానే కాకుండా 5 ఒత్తులతో దీపారాధన చెయ్యాలి. అమ్మవారి పూజలో తప్పనిసరిగా అక్షంతలు ఏంటంటే పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి నైవేద్యంగా 2 రకాల నైవేద్యాలను సమర్పించాలి. ముఖ్యంగా పాలతో చేసిన బెల్లం పాయసం అలానే పులిహోర నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదనమాట. ఎర్ర మందారాలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ అమ్మవారిని పూజిస్తే ఉద్యోగం అంటే ఖచ్చితంగా లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అలాగే కాకుండా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలనుకునేవారు దసరా పండుగ రోజున అమ్మవారిని ఏంటంటే గనక పూజించేటప్పుడు పూజలో 5 రకాల ఫలాలను నైవేద్యంగా సమర్పించండి. ఇలా ఏంటంటే గనక పూజ పూర్తయిపోయిన తర్వాత చిన్నపిల్లలకు ఆ పళ్ళను పంచిపెట్టండి. తద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలుగుతుంది, ప్రమోషన్స్ రాని వారికి ప్రమోషన్స్ సిద్ధిస్తాయి. విశేషంగా ఈ దసరా పండుగ నాడు అమ్మవారిని అందంగా ముస్తాబు చేయాలి. మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి చిత్రపటాన్ని ఏంటంటే మీ దగ్గర ఉన్న నగలతో అలంకరించండి, దీపారాధన చేసుకోండి. ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఓం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని చదవండి. ఇలాగే శ్రీరామచంద్రాయ నమః అనే మంత్రాన్ని కూడా జపిస్తూ ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి వాళ్ళకు అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. అలాంటి వాళ్లకు జీవితంలో అప్పు అనేది ఉండదనమాట. దసరా పండుగ నాడు 21 యాలకులను తీసుకుని ఒక ఎరుపు రంగు దారానికి గుచ్చి మాలలాగా తయారు చేసి అమ్మవారి పటానికి వెయ్యండి. ఇలా చేయటం ద్వారా అప్పుల సమస్యలు వెంటనే తీరిపోతాయండి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది, మంచి అభివృద్ధి ఉంటుంది. దసరా పండుగ రోజున అత్యంత శక్తివంతమైన విజయ అంటే ముహూర్తం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ విజయ ముహూర్తానికి ఎంతో శక్తి ఉంటుందని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. సంవత్సరానికి ఒకసారి ఏంటంటే గనక ఇలాంటి ముహూర్తం అనేది వస్తుంది. అది కూడా మనకు విజయదశమి రోజున ఏర్పడుతుంది. అక్టోబర్ 2వ తేదీ దసరా పండగ నాడు మధ్యాహ్నం 2:09 నుంచి మొదలుకొని 2:27 వరకు కూడా అండి విజయదశమి ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. ఇది చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఈ విజయ ముహూర్తంలో ఏదైనా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారంలో అధిక లాభం కలుగుతుంది. అలాగే ఉద్యోగం కోసం అంటే ప్రయత్నించేవారు ప్రయత్నించటం, ఉద్యోగంలో చేరటం ఇలాంటివి ప్రారంభిస్తే మంచి ఫలితాలు వస్తాయి. విజయదశమి ముహూర్తంలో శుభకార్యాలు నిర్వహించటం, అలాగే కాకుండా గృహప్రవేశం చేయటం ద్వారా కూడా శాశ్వతమైన సంపద మీ సొంతం అవుతుంది. ఈ సమయాలలో అమ్మవారి నామాన్ని ఎక్కువగా పఠిస్తే తక్షణమే దుర్గాదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక మన హిందూ ధర్మంలో జమ్మి చెట్టుకు చాలా ప్రత్యేకత ఉంటుంది. అయితే ఈ దసరా పండుగ రోజున ఎవరైతే జమ్మి చెట్టును పూజిస్తారో అలాంటి వారికి అంతులేని అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి సంవత్సరం దసరా పండుగ నాడు జమ్మి చెట్టు అంటే చెట్టులో అమ్మవారు నివసిస్తూ ఉంటారు. కాబట్టి దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టుని పూజిస్తే స్వయంగా అమ్మవారిని పూజించినట్టే, అమ్మవారి రూపాన్ని పూజించినట్టే అని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమతో అంటే బొట్టు పెట్టండి. జమ్మి చెట్టు కింద ఏంటంటే కనుక ఆవు నేతితో దీపం వెలిగించండి. 5 ప్రదక్షిణలు చేయండి. మీ మనసులో ఉన్న ఏ కోరికైనా సరేనండి, ఆ కోరికను ఏంటంటే కనుక కోరుకోండి, ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కొన్ని జమ్మి ఆకులను ఇంటికి తెచ్చుకొని వాటిని మీ పర్సులో పెట్టుకోవటం కానీ, లేదంటే కనుక డబ్బు దాచే చోట దాయటం కానీ, బీరువాలో పెట్టుకోవటం కానీ చేయటం అంటే చెయ్యండి. తద్వారా మీకు ఏంటంటే సంపద చేకూరుతుందనమాట. ఇక అనంతరం ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, దసరా పండుగ రోజున జమ్మి ఆకులను దానం చేస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీ ఇంటికి గొప్ప అదృష్టం కూడా వరిస్తుందని చెప్పొచ్చు. దసరా పండుగ రోజు ప్రతి ఒక్కరూ వాహనాలకు పూజ చేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేసుకోండి. కొత్త వాహనాలకైతే అలానే మనం పాత వాహనాలకైనా సరే పూజ చేసుకోవాలన్నమాట. భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఇక విజయదశమి పండగ నాడు ప్రతి ఒక్కరూ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని ఏంటంటే కనుక దర్శించుకోండి. ఎందుకంటే విజయదశమి పండగ నాడు అమ్మవారు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దీపాలు వెలిగిస్తే దుర్గాదేవి చల్లని చూపు మీ పైన ఉంటుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎంతో శుభప్రదమైన ఈ దసరా పండగ నాడు బంగారం, వెండి, రాగి, ఇత్తడి వస్తువులని కొనుగోలు చేస్తే ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. ఈ వస్తువులని కొనడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి అంటే అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు మంచి చేకూరుతుందని మనకు వేద పండితులు చెబుతున్నారు. శక్తి అంటే స్వరూపిణి అయిన దుర్గాదేవి నిమ్మకాయలంటే చాలా ప్రీతికరమైనవండి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న అమ్మవారి ఆలయానికి వెళితే అక్కడ ఏంటంటే కనుక నిమ్మకాయల మాలను సమర్పించండి. అమ్మవారికి ఎంతో అంటే ఇష్టం కాబట్టి నిమ్మకాయల మాలను సమర్పిస్తే మన కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మనం ఏంటంటే కనుక కుబేరులాగా మారిపోతాం. కాబట్టి దసరా పండుగ రోజున మర్చిపోకుండా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా ఈ దసరా పండుగ రోజున తప్పనిసరిగా 5 రూపాయల బిళ్ళతో ఇలా చేసుకోండి. 5 రూపాయల బిళ్ళతో ఈ విధంగా చేసుకోవటం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయని మనందరికీ తెలిసిందే కదా. 5 రూపాయల బిళ్ళ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని మనం ఎప్పుడు చెబుతూ ఉంటాము. 5 రూపాయలతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది. అమ్మవారి రూపంగా 5 రూపాయల బిళ్ళను పోలుస్తారు. 5 అంటే అదృష్టం అనమాట. అందుకే 5 రూపాయల బిళ్ళని తీసుకోండి. రాత్రి పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు ఒక 5 రూపాయల బిళ్ళను తీసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీకుండే కష్టాలు, బాధలు, ఇబ్బందులు అవన్నీ కూడా 5 రూపాయల బిళ్ళకు చెప్పండి. అలా చెప్పిన తర్వాత 5 రూపాయల బిల్లుని మీ దగ్గర పెట్టి నిద్రించి తెల్లారిన తర్వాత ఎవరికైనా సరే దానం చేయండి. అలా చేయడం ద్వారా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైన ఫలితం కూడా ఉంటుంది. దుర్గాదేవి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా మీ కష్టానికి అంటే ఇంకా పులి స్టాప్ పడిపోతుందన్నమాట. ఆ తల్లి చల్లని చూపు కూడా మీ మీద ఉండి కష్టం అనేది మీ దగ్గరికి రానివ్వకుండా చేయడానికి కూడా ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది. అలాగే వచ్చేసి రేపు మీరు అంటే దసరా రోజు అమ్మవారిని పూజించేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లుని పూజలో పెట్టి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కుంకుమతో చక్కగా 5 రూపాయల బిళ్ళను పూజించండి. ఒక 3 సార్లు కుంకుమని 5 రూపాయల బిళ్ళ మీద పెట్టండి. చిటికెడు చిటికెడు కుంకుమని 5 రూపాయల బిళ్ళ మీద పెట్టేసి నమస్కారం చేసుకుని అనంతరము, అమ్మ ధన సమస్య విపరీతంగా ఉంది తల్లి, డబ్బు లేక నరకం చూస్తున్నామమ్మా, అంటే ధన సమస్య తీరట్లేదమ్మా అనేసి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఏంటంటే కనుక 5 రూపాయల బిళ్ళను మీరు పూజించుకోండి. పూజించుకున్న ఈ 5 రూపాయల బిళ్ళని మీ దగ్గర దాచుకోండి. ఎప్పుడు కూడా ఉండేలాగా చూసుకోండి. ఈ రోజు పూజించి రేపు ఖర్చు పెట్టుకున్నాం అన్నట్టుగా కాకుండా ఎప్పుడు మన దగ్గర ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉండేలాగా చూసుకుంటేనే మనకేంటంటే కనుక దుర్గాదేవి ఆశీస్సులు కలుగుతాయి. ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటాం, మంచి అభివృద్ధి కూడా ఉంటుంది, అద్భుతాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి 5 రూపాయల బిల్లును అయితే పూజించుకోండి. ఇక అనంతరం వచ్చేసి 5 రూపాయల బిల్లును పూజించుకోవటం వల్ల అయితే అంతులేని ఐశ్వర్యం కూడా కలుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే 5 అదృష్టంతో పాటు విపరీతమైన రాజయోగాన్ని అంటే కల్పించడానికి కూడా 5 రూపాయల బిల్ల ఉపయోగపడుతుంది. కాబట్టి 5 రూపాయల బిల్లతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈరోజు 4 5 రూపాయల బిల్లులు తీసుకుని ఈ విధంగా పరిహారం చేసుకుంటే అప్పుల బాధలన్నీ కూడా తీరిపోతాయి. అనేక రకాల సమస్యల నుంచి, కష్టాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి కూడా ఈ అవకాశం అనేది మీరు అంటే వదులుకోకుండా ఈ పరిహారం చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక అప్పు తీరటంతో పాటు అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందండి. ఇబ్బంది అనేది ఉండదండి, బాధలు అనేవి ఉండవండి, కష్టాలు అనేవి మీ దగ్గరికి రావు. అప్పు అనేది లేకుండా మీరు చేసుకోవటానికి పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. మీరు పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒక గాజు బౌల్ తీసుకుని అందులో పసుపు పోసేసి నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసి 5 రూపాయల బిళ్ళలు తీసుకుని ఏంటంటే కనుక 5 అందులో వెయ్యండి. 5 అంటే 25 రూపాయలు, 5 అంటే అష్టలక్ష్ములుగా పరిగణిస్తారు. ఈ 5 రూపాయల బిళ్ళలతోనే మన అప్పుని తీర్చుకోవచ్చు, మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోవచ్చు. అప్పు లేకుండా మన జీవితంలో చేసుకోవటానికి 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకి ఎనలేని సంపాదనని ఇస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. 5 రూపాయల బిళ్ళతో ఏంటంటే కనుక విధంగా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ పొందుతారు. పసుపు అమ్మవారికి ఎంతో ఇష్టం కదా, అందుకే పసుపుతో ఈ విధంగా పరిహారం చేసుకోవటం వల్ల కూడా ఫలితాలు ఉంటాయండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ అంత పసుపు వేసేసి అనంతరం ఏంటంటేనండి అందులో కొంచెం గంగాజలం కానీ రోజ్ వాటర్ని కానీ కలిపి మీరు పేస్ట్ లాగా చేసుకోండి. 5 రూపాయల బిళ్ళలు మునిగేలాగా చేసుకోండి. అలా 5 రూపాయల బిళ్ళలు వేస్తే అది మొత్తం మునిగిపోవాలండి. అలా మునిగిన తర్వాత అందులో 5 రూపాయల బిళ్ళలు వేసి, అమ్మ మా అప్పు తీరాలి తల్లి, మాకు ఇంత అప్పు ఉందమ్మా, ఈ అప్పు లేకుండా చూడమ్మా, ఈ అప్పు అంతా కూడా పోయేలాగా చూడమ్మా అనేసి సంకల్పం చెప్పుకొని అమ్మవారి పటం ముందు పెట్టుకోండి. లేదంటే పూజ గదిలో మీరు దీపం పెట్టుకున్న అమ్మవారి పటం ముందు పెట్టేసుకుని సరిపోతుంది. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఇంకా అలా వదిలేసిన తర్వాత ఈ 5 రూపాయల బిళ్ళలు ఒక రోజంతా కూడా మన ఇంట్లో ఉంచండి. ఉంచిన తర్వాత మరుసటి రోజు అంటే మనకు శుక్రవారం వస్తుంది కదా, అప్పుడు ఏంటంటే కనుక ఈ యొక్క పసుపు మిశ్రమం ఉంటుంది కదా, అందులో ఏంటంటే కనుక నీళ్లు పోసి కొంచెం పేస్ట్ లాగా చేయండి. అలా చేసిన తర్వాత మీరు అందులో ఉండే 5 రూపాయల బిళ్ళలు తీసుకోండి. తీసేసుకుని దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళేసి అక్కడ హుండీలో వేసుకోండి. అలా వేయటం వల్ల కూడా మనకి ఏంటంటే కనుక ఫలితం అనేది రావటం జరుగుతుంది, అప్పు తీరుతుంది, అవి దైవానికి చేరుతున్నాయి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటాము. మంచి సంపాదన కూడా మనకు చేకూరటానికి కూడా అవకాశం ఉంటుందండి. చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. దీన్ని అస్సలు కూడా వదులుకోకుండా మీరు ఏంటంటే కనుక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి.
5 రూపాయలే కదా అనుకుంటాం, కానీ 5 రూపాయలు మన జీవితాన్ని మార్చేసి మనకి ఏంటంటే కనుక ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి ఉపయోగపడతాయన్నమాట. ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం మన పెద్దవారండి 5 రూపాయలతో ఈ పరిహారం చేసేవారు. కాబట్టి మనం కూడా చేసుకోవటం వల్ల మనకు కూడా ఫలితాలు ఉంటాయి, మన జీవితం కూడా మారిపోతుంది. మనం కూడా అందరిలాగే చక్కగా అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళతాము. అప్పుని తీర్చుకోవటానికి ఇది మంచి దారి. అప్పుని తీర్చుకోవటానికి ఏంటంటే కనుక అద్భుతమైన పరిహారం అని కూడా మనం చెప్పొచ్చు. తిథి, వార, నక్షత్రం అన్నీ కూడా బాగున్నాయి కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మనము మన జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. వాటన్నిటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. వాటన్నిటి నుంచి కూడా మనం చక్కగా బయటికి రావడానికి పరిహారం మనకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎవరికీ చెప్పకుండా మీరు సీక్రెట్గా చేసేసుకోండి. సీక్రెట్గా చేసేసుకుని ఏంటంటే కనుక ఫలితం అనేది పొందండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, నష్టాలు తొలగించుకోండి, తిరుగుండదు.